శ్రీమాధవ శ్రీరామునకు జయ. మంగళము శ్రీమాధవ శ్రీరామునకు జయ. శివుని విల్లు విరసి సీతను పెళ్ళియాడి, శివుని విల్లు విరసి సీతను పెళ్ళియాడి, పరిసరముని భంగ పరిసిన శ్రీరామ. మంగళము శ్రీమాధవ శ్రీరామునకు జయ. అన్నదమ్ములు వారు వడవులకేగినారు, అన్నదమ్ములు వారు వడవులకేగినారు, పొడల పొడల లేడి ఆనందమాడుచుండే. మంగళము శ్రీమాధవ శ్రీరామునకు జయ. అప్పుడు సీతమ్మ ఏమని పలుకుచుండే, అప్పుడు సీతమ్మ ఏమని పలుకుచుండే, అడవిలో మీ అన్నయ్యకు అతి భారం వచ్చేననచు. మంగళము శ్రీమాధవ శ్రీరామునకు జయ. అన్నయ్యకి భారం వస్తే నాది భారమని పలికే. మంగళము శ్రీమాధవ శ్రీరామునకు జయ. అప్పుడు సీతమ్మ ఏమని పలుకుతుండే, రామయ్యని పోగా చూసి రాజ్యమేల్దామనుకుంటివా. మంగళము శ్రీమాధవ శ్రీరామునకు జయ. ఆరు బారులే గీసి కడబారులోనే నిలసి, ఆరు బారులే గీసి కడబారులోనే నిలసి, కడబారులోనే నిలసి కదల్బాకమని చెప్పానే. మంగళము శ్రీమాధవ శ్రీరామునకు జయ. బీచములు పెట్టమని తక్షణమొచ్చినాడు, బీచములు పెట్టమని తక్షణమొచ్చినాడు, పది తలలు చూపినాడే పాపిష్టి రావణ బ్రహ్మ. మంగళము శ్రీమాధవ శ్రీరామునకు జయ. గజయ శూలము వేసి గడ్డను వెళ్ళగించి, గజయ శూలము వేసి గడ్డను పెళ్ళగించి, వృధాముపై పెట్టినాడే రథారంగ రావణ బ్రహ్మ. మంగళము శ్రీమాధవ శ్రీరామునకు.